medak జిల్లా స్థానిక సంస్థల ఎన్నికలు అయిన ఎంపీటీసీ, జడ్పీటీసీ, గ్రామ పంచాయతీ సర్పంచ్, వార్డు మెంబర్ల ఎన్నికలకు పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. సోమవారం కౌడిపల్లి మండల కేంద్రంలోని మహాత్మా జ్యోతిబా పూలే పాఠశాలలో ఏర్పాటు చేయనున్న స్ట్రాంగ్ రూమ్, కౌంటింగ్ హాళ్లను పరిశీలించారు. సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ జిల్లాలో స్థానిక సంస్థలైన ఎంపీటీసీ, జడ్పీటీసీ, గ్రామ పంచాయతీ సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నికలకు రాష్ట్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ ఇచ్చిందని, నేటి నుంచి జిల్లాలో పకడ్బందీగా ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుందన్నారు. ఎలాంటి సంఘటనలు జరగకుండా స్థానిక సంస్థల ఎన్నికలను ప్రశాంతంగా నిర్వహించాలన్నారు. స్ట్రాంగ్ రూమ్, కౌంటింగ్ హాల్లో సరైన వసతులు కల్పించాలన్నారు. అధికారులను మహాత్మా జ్యోతిబా పూలే పాఠశాలలో ఉన్న గదులు, సెక్యూరిటీ, మౌలిక వసతులు వివరాలను అడిగి తెలుసుకున్నారు. కార్యక్రమంలో అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. సిల్వర్ రాజేష్, మెదక్ జిల్లా రిపోర్టర్, DRUSHYAM NEWS.
Seal వేస్తారు. ఆ బరువుని చూడాలి. బరువు తక్కువ ఉంటే సెకండ్ ఫ్లోర్లో పెట్టేయడం బెటర్. సో that వీళ్ళకి డిస్టర్బ్. ఇప్పుడు కింద ఏం క్లాసెస్ లేవు. ఈ పైన ఈ ఫస్ట్ ఫ్లోర్లో అవి క్లాసెస్ నడుస్తున్నాయి. సో ఇది ఓన్లీ క్లాసెస్, డార్మెటరీ కాదు మళ్ళీ.